తో రొక్లైన్లతో చిరు వ్యాపారుల యొక్క బడ్డీలను కానీ షాపులను కానీ ఒక విధ్వంసం సృష్టించినట్టు ధ్వంసం చేసి ఆ వ్యాపారుల్లో ఆ వ్యాపారుల కుటుంబాల్లో ఆందోళన కలిగించి ఈరోజు వాళ్ళు ఊపిరాగిపోయే విధంగా ఆపరేషన్ లంగ్స్ పేరుతో వాళ్ళు ఊపిరి ఆగిపోయే విధంగా ఈ కూటమి ప్రభుత్వం ఒక దుర్మార్గపోయిన కార్యక్రమాన్ని విశాఖపట్నంలో చేపట్టడం జరిగింది దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం మీకు ఏదైనా నిజంగా ఆక్రమణలు ఉన్నాయి ఉన్నాయి ఆ ప్రాంగణంలో ఏదైనా అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి అనుకుంటే తప్పకుండా వాటిని తొలగించడానికి మేము ఎలాంటి అభ్యంతరం కూడా చెప్పాం ఇవన్నీ కూడా సామాన్య ప్రజలకి పేద ప్రజలకి మధ్యతరగతి ప్రజలకి అందుబాటులో విధంగా పళ్ళ షాపులు కానీ టీ షాపులు కానీ టిఫిన్ సెంటర్లు కానీ మెకానిక్ షాపులు కానీ కూరగాయల షాపులు కానీ పాలబూతులు కానీ వీటన్నిటినీ కూడా ఏదైతే మీరు ఇప్పుడు తొలగించారో అవన్నీ కూడా ఎన్నో దశాబ్దాలుగా విశాఖపట్నం నగరంలో ఉన్నాయి వాటన్నిటికీ కూడా జీబీఎంసీ అధికారుల నుంచి ట్రేడ్ లైసెన్స్లు ఉన్నాయి ఐడి కార్డ్స్ ఉన్నాయి విద్యుత్ ఎవరైతే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ నుంచి విద్యుత్ మీటర్లు కూడా ఇవ్వబడిన ఇవ్వబడిన షాపులు ఇవన్నీ కూడా అంతేకాకుండా చాలా చోట్ల గతంలో ఉన్న కమిషనర్సు స్వయంగా ఆకర్ జోన్స్ అని నిర్ణయించి ఆకర్ జోన్స్లో వాళ్ళందరికీ కూడా ఈ విధంగా ఆకర్ జోన్స్ అని ఇచ్చి నెంబరింగ్ ఇచ్చి మీరు ఇక్కడ వ్యాపారాలు చేసుకోండి ఈ ఈ డెబ్భై గజ ఈ ఈ వంద అడుగులో లేతే నూట ఇరవై అడుగులో ఎనభై అడుగులో మీ వ్యాపారాన్ని మీకు కేటాయించడం జరుగుతుందని వాళ్ళకి ట్రేడ్ లైసెన్సులు ఇచ్చి వాళ్ళ వ్యాపారం చేసుకోవడానికి అఫీషియల్గా ఆకర్జోన్ జోన్ డిక్లేర్ చేసిన ప్రాంతాల్లో కూడా స్వయంగా గతంలో ఉన్న కమిషనర్స్ దగ్గరుండి ప్రారంభించిన ఆకర్ జోన్స్లో కూడా ఈరోజు రామాంజన్ గారు కావచ్చు సాయికాంత్ వర్మ గారు కావచ్చు అదేవిధంగా గతంలో ఉన్న సృజన్ గారు ఉన్నప్పుడు కావచ్చు ఈ రాజబాబు గారు ఉన్నప్పుడు కావచ్చు గతంలో కమిషనర్స్ ఆధ్వర్యంలో ప్రారంభించిన ఆకర్ జోన్స్ను కూడా విధ్వంసకర ధ్వరణలో ఈరోజు ధ్వంసం చేయటాన్ని చాలా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం దీనివల్ల ఈరోజు విశాఖపట్నం నగరంలో సుమారు నలభై వేల కుటుంబాలకి పైచీలకు నలభై వేల కుటుంబాలు పైచీలకు ఈరోజు ఉపాధి కోల్పోయి రోడ్డును పడ్డారు వాళ్ళందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున ఆందోళన చెంది ఆ కుటుంబాల ఆర్థిక భారంతో వెలువలు ఎందుకంటే ఇవన్నీ కూడా డైలీ ఫైనాన్స్కో లేకపోతే ఎక్కడో బ్యాంకులోనో లోనో చాలా వరకు కూడా వీటిల్లో కూడా ముద్ర లోన్స్ వచ్చినాయి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ అధికారంలోనే ఏ విధంగా అయితే తో తోడు చేదోడుకి అర్హులు వీళ్ళందరూ ఇప్పుడు ముద్రా లోన్స్ కూడా ఇచ్చున్నారు ఆ చేయత ద్వారా కూడా వీళ్ళందరినీ కూడా ఆదుకోవడం జరిగింది కాబట్టి తక్షణం మా యొక్క డిమాండ్ ఏంటంటే ఏదైతే ముందస్తు సమాచారం లేకుండా విధ్వంసకర ద్వారంలో కరకసంగా మీరు ధ్వంసం చేశారో వాటన్నిటికీ కూడా నష్టపరిహారం చెల్లించాలి రెండోది ఏదైతే ఆఖర్ జోన్స్లో గతంలో డిక్లేర్ చేశారో వాటిని కంటిన్యూ చేస్తూ వారందరికీ కూడా ఈ చిరు వ్యాపారులందరికీ కూడా ప్రత్యామ్నాయం చూపించాలి ఈ ప్రత్యామ్నాయం చూపించి వీళ్ళందరికీ కూడా నష్టపరిహారం చెల్లించే వరకు ఈ వేలాది బాధితు కుటుంబాల తప్పున మేము వాళ్ళకి అండగా నిలబడతాం ఇది ఆరంభం మాత్రమే మేము మీరు కనుక ఇలా ఇలాగే నిరంశుకు ద్వారంతో వ్యవహరించి మీరు ఏం చేస్తారలే చేసుకోండి అంటే తప్పకుండా వీళ్ళందరి తరఫున కూడా మేము ఎలాంటి పోరాటానికైనా సిద్ధం వీళ్ళకి న్యాయం జరిగే వరకు కూడా మేము న్యాయం జరిగే వరకు కూడా ఈ ప్రభుత్వంపై పోరాటం చేస్తున్నాం ఈ సందర్భంగా విశాఖపట్నం నగరంలో ఉన్న ఈ జిల్లాలో ఉన్న తెలుగుదేశం పార్టీకి సంబంధించి జనసేన పార్టీకి సంబంధించి బీజేపీ పార్టీకి సంబంధించి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మేయర్లు కానీ మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం మీరు ఈ కష్టాలు మీ కంటికి లేదా ఈరోజు ఈ నగరంలో ఈ కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక అక్రమ నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి పేదవాడు చేసుకునే వ్యాపారాల మీద గుడ్ల గోబుల్లా పడి మీరు ఈరోజు దాడి చేసే ప్రయత్నం చేసి మీరు కళ్ళున్న కబోదుల్లాగా కళ్ళున్న కబోదుల్లాగా అక్రమాలు గెడ్డల అక్రమలు లేకపోతే ఐదు అడుగుల రోడ్లోని ఆరు అడుగుల రోడ్లోని కూడా భారీ భవనాలు నిర్మిస్తే కళ్ళు మూసుకుని ఈరోజు సామాన్య ప్రజలపై పడటం ఎంతవరకు న్యాయం ఇది మీకు అన్యాయం అనిపించట్లేదా మీకు ఓట్లేసి మీకు రాజకీయ భవిష్యత్తునిచ్చిన ప్రజల్ని ఈ విధంగా ఇబ్బంది పెట్టి వారిని క్షోభకు గురి చేయటం మీకు ధర్మమేనా కాబట్టి మీరు ఎప్పటికైనా సరే ఇక్కడ ఉన్న శాసనసభ్యులు కానీ ప్రజాప్రతినిధులు కానీ తక్షణం ఈ ప్రజలందరికీ కూడా క్షమాపణ చెప్పి అధికారులతో మాట్లాడి వీళ్ళకి న్యాయం చేయాలని ప్రత్యాయమే చూపించాలని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ బాధితులందరి తరఫున ఈ తోపుడు గోలు కావచ్చు బడ్డీలు కావచ్చు వీళ్ళందరి తరఫున కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇది దీని వెనక పూర్తిగా గవర్నమెంట్ ఆర్డర్ ఏమీ లేదు పొలిటికల్ ఎజెండా పొలిటికల్ ఎజెండా కూడా కాదు ఒక రాజకీయ ఎజెండా ఒక ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలనుకుంటే ఇంకో ప్రాంతంలో ఈ ముక్కుసూటిగా చెప్తా ఉత్తరాంధ్ర ప్రాంతం అభివృద్ధి చెందితే విశాఖపట్నాన్ని పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తే అమరావతికి ఎవరో కూడా రారు ఉత్తరాంధ్ర ప్రాంతం అంటే చవితి ప్రేమ అమరావతి అంటే దత్తపుత్రిక కాబట్టి అమరావతి అభివృద్ధి చెందాలి విశాఖపట్నంలో ఎప్పుడూ నిత్యం ఏదో రకమైన అల్లరిలో అలజడులు ఉంటే ఆ పెట్టుబడిదారులు ఆందోళనకు గురవుతారు తద్వారా విశాఖపట్నం బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీయాలనే ఉద్దేశంతోనే ఈ రకమైన కార్యక్రమాలు విశాఖపట్నం ప్రాంతంలో ఉత్తరాంధ్ర ప్రాంతంలో చేపడుతూ ఉన్నారు కాబట్టి ఏది ఏమైనా పేదల పక్షాన మేము ఎప్పుడు కూడా పోరాటానికి సిద్ధం ఇది ఒక్కటే కాదు పేదవాడు చదువుకుంటే వార్చరు పేదవాడి వైద్యం మెరుగైన వైద్యం వెళ్తే వార్చరు పేదవాడి ఇంటికి రేషన్ ఇస్తే వార్చరు పేదవాడి ఇంటికి వాలంటీర్లు వెళ్ళి సక్రమంగా కార్యక్రమాలు చేస్తే వార్చరు అంటే ఈ ప్రభుత్వ ఎజెండా ఈ కూటమి ఈ కూటమి పార్టీలు యొక్క ఏజెండా పేదవాడు పేదవాడుగా ఉంటే మాత్రమే రాజకీయాలు చేయగలుగుతాం పేదలు చైతన్య పరిచి పేదల అభ్యున్నతి సాధిస్తే ధన ప్రవాహంతో రాజకీయాలు చేయలేం దోచుకున్న ధనంతో ధన ప్రవాహంతో రాజకీయాలు చేయాలంటే ఎప్పుడు పేదవాడు పేదవాడిగానే ఉండాలనే ఏజెండా ఈరోజు ఇలాంటి కార్యక్రమాల్లో ఉంది ఈరోజు వాళ్ళకి చూపించడం ఇవన్నీ కూడా పెట్టుబడులు ఉన్నాయి ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా బోగస్ పెట్టుబడులు ఇప్పటి వరకు కూడా విశాఖపట్నంలో ఉన్న వేలాది ఎకరాల వేలాది కోట్ల విలువైన భూముల్ని పెట్టుబడుల పేరుతో కార్పొరేట్ సంస్థలకి దారదత్తం చేసి ఈ పెట్టుబడిదారులు విశాఖపట్నం ఉన్న భూముల దగ్గర నుంచి బ్యాంకుల్లో లోన్లు తీసుకొచ్చిని మళ్ళీ ఇదే పెట్టుబడిదారులు అమరావతి ప్రాంతంలో డబ్బు పెట్టుకుని కొన్ని ఎకరాలు లీజు తీసుకుని ఇక్కడ బ్యాంకు లోన్లు తీసుకున్న పెట్టుబడులు అమరావతి ప్రాంతంలో అభివృద్ధి చేస్తూ ఉన్నారు పైగా ఇక్కడ ఏంటంటే ఇక్కడికి వచ్చి ఇక్కడ ఎవరైనా పెట్టుబడిదారులు వస్తున్నారో వాళ్ళు క్రియేట్ క్రియేట్ చేస్తూ ఉన్నారు ఇది సరైన ప్రాంతం కాదు ఇక్కడ ప్రజలు స్వామ్యులు కాదు ప్రజలు అభివృద్ధికి సహకరించరు కాబట్టి మీకు అమరావతి బెటర్ అని చూపించడం కోసమే ఎలాంటి విధ్వంస కార్యక్రమాలు విశాఖపట్నంలో చేపడుతున్నారు ఈ పెట్టుబడులన్నీ కూడా బోగస్ పెట్టుబడులు ఎందుకంటే ఈరోజు ఈరోజు లూలుమాల్ అనేది ఒక ఐపర్ మార్కెట్ లూలుమాల్ అనేది ఇస్తే మీరు ఎక్కడ వాళ్ళు ఎక్కడ అవుట్స్కట్స్లో ఇస్తే ఆ ప్రాంతంలో కొత్తగా ఎవరికైనా ఉపాధి దొరుకుతుంది లేకపోతే ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది విశాఖపట్నం నడిబొడ్డిన పక్క రాష్ట్రాల నుంచి పక్క దేశాల నుంచి కూడా టూరిస్టులు వచ్చే ప్రాంతంలో ఈరోజు ఒక ఐపర్ మార్కెట్ని తీసుకొచ్చి వాటి సౌ లైక్ ఇప్పుడు మన పూర్ణ మార్కెట్ రోడ్ రోడ్డు మీద లూలు మాల్ లోపల ఉంటుంది అంతే పెద్ద తేడా ఏమీ లేదు ఈ పెట్టుబడులన్నీ కూడా బోగస్ పెట్టుబడులు మీరే చూస్తారు కదా భవిష్యత్తులో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఈ కూటమి ప్రభుత్వం ఇదే విధంగా చేసింది ఎయిర్పోర్ట్ నుంచి బీచ్ రోడ్డు వరకు కూడా ఒక పది రకాల మొక్కలు పాతి ఏడు రకాల రంగులేసి అభివృద్ధి చూపించి ప్రాంత వాసులను పెట్టారు అదే కార్యక్రమం మళ్ళీ ఇప్పుడు కూడా రిపీట్ చేస్తూ ఉన్నారు